పుణ్య దంపతులు గుంటూరు వాస్తవ్యులు శ్రీ వంకాయల వెంకటరమణారావు గారు, శ్రీమతి చంద్రప్రభాదేవి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. పెళ్లి రోజు ఈ పుణ్య దంపతుల పెళ్లి రోజు సందర్భంగా వీరి పెద్ద కుమారుడు వంకాయల కళ్యాణ్ గారు, పెద్ద కోడలు లావణ్య, చిన్న కుమారుడు కిషన్ కుమార్ గారు, మనవడు సాయి యష్మిత్, మనవరాలు అక్షర అందరు కలిసి వరంగల్ లో నివాసం ఉంటున్న బత్తిని రాజు గారికి చిరు వ్యాపారానికి ఉపయోగపడే ఒక ఐరన్ బాక్స్ని వితరణ చేస్తున్నారు. అదేవిధంగా ఎండాకాలంలో MGM హాస్పిటల్ ఆవరణలో నివాసం ఉంటున్న వారికి మజ్జిగ, బిస్కెట్స్ మరియు అరటి పండ్లను కూడా వితరణ చేస్తున్నారు. పుణ్య దంపతులు సుఖీ భవ. పుణ్య దంపతులు వంకాయల వెంకటరమణారావు గారు, చంద్రప్రభాదేవి గారు అందరి దేవుళ్ళ ఆశీర్వాదాలతో ఇలాంటి పెళ్లి రోజులు మరిన్ని జరుపుకోవాలని వారి పెళ్లి రోజు సందర్భంగా సహృదయంతో ఒక ఐరన్ బాక్స్ ను వితరణ చేస్తున్నారు. మరియు బటర్ మిల్క్, బిస్కెట్స్, అరటి పండ్లను కూడా వితరణ చేస్తున్నారు. ఉపయోగపడే బిస్కెట్స్, మజ్జిగ మరియు
ఇయ్యమ్మా ఇంకొకరికి. ఇటు చూడమ్మా, గిటు చూడు, గట్లా అడ్డం వస్తే ఇట్లా తల్లి దగ్గరకు పట్టుకో. చేయండి, వదిలేయండి, పట్టుకొని ఫోటో కాదు కదా, తీసుకొని పక్క జరగండి, తీసుకొని జరగండి.
ఒక్క ఫోటో మంచిది.
మన చేతిలో పనేనే.
అశోక్ ఇటు ఒకటి. అశోక్ ఫోటోలే కదా తీసేది. ఇటు ఒకటి. మీరు వేస్తా ఉండండి. ఇట్లా అన్న.
ఒక సెకండ్, నువ్వు ఒకసారి చేయండి, వదిలేయండి, పట్టుకొని ఫోటో కాదు కదా.
ఒక్క ఫోటో మంచిది.
మన చేతిలో పనేనే.
అశోక్ ఇటు ఒకటి. అశోక్ ఫోటోలే కదా తీసేది. ఇటు ఒకటి.
నమస్కారం. మే 11వ తారీఖు 2025 సంవత్సరం ఆదివారం రోజు గుంటూరు వాస్తవ్యులు పుణ్య దంపతులు శ్రీ వంకాయల వెంకటరమణారావు గారు, శ్రీమతి చంద్రప్రభాదేవి గారి పెళ్లి రోజు సందర్భంగా అందరి దేవుళ్ళ ఆశీర్వాదాలతోటి పుణ్య దంపతులు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని వీరి పెద్ద కుమారుడు వంకాయల కళ్యాణ్ గారు, పెద్ద కోడలు లావణ్య, చిన్న కుమారుడు కిషన్ కుమార్, మనవడు సాయి యష్మిత్, మనవరాలు అక్షర అందరు కలిసి వరంగల్లో నివాసం ఉంటున్న బత్తిని రాజు అనే దివ్యాంగుడికి రోజువారీకి తను బతుకు తెరువు కోసం అవసరమయ్యే ఐరన్ బాక్స్ని వితరణ చేస్తున్నారు. అదేవిధంగా ఈ MGM ఆవరణలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ మెమోరియల్ హాస్పిటల్ ఆవరణలో ఉన్నటువంటి అందరికీ వేసవి కాలంలో దాహార్తికి ఉపయోగపడే మజ్జిగను, బటర్ మిల్క్ మరియు అరటి పండ్లు, బిస్కెట్స్ కూడా వంకాయల వెంకటరమణారావు గారు చంద్రప్రభాదేవి గారి పెళ్లి రోజు సందర్భంగా వారి పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు కుటుంబ సభ్యులు వితరణ చేస్తున్నారు. వారికి సహృదయంతో బత్తిన రాజు గారికి నిత్యావసర వస్తువులు అమ్ముకోవడానికి ఉపయోగపడే ఐరన్ బాక్స్ని మరియు బటర్ మిల్క్, బిస్కెట్స్ మరియు అరటి పండ్లు వితరణ చేసిన వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాగనే వంకాయల వెంకటరమణ గారి కుటుంబ సభ్యులందరూ ఇలాగనే భవిష్యత్తులో వారి ఇంట్లో జరిగే ఏ సందర్భమైనా సరే ఇలాగనే ఎంతోమంది దివ్యాంగులకు అవసరం ఉండే వాళ్ళకి నిరంతర సేవలు అందించాలని హృదయపూర్వకంగా ఈ పుణ్య దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ప్రార్థిస్తున్నాము.